హాయ్ అండి, ఈరోజైతే పాలకూరతో మీకు పాలకూర ఉల్లికారం చట్నీ ఎలా చేయాలో చూపిస్తానండి. దీనికోసం నేనైతే ముందుగా పాలకూర రెండు కట్టలు తీసుకొని బాగా వాష్ చేసి సన్నగా తరిగి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు ఒక ప్లేట్లో ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ ఉద్దిపప్పు, కొద్దిగా జీలకర్ర, ఒక స్పూన్ వేరుశనగపప్పు తీసుకున్నాను. అలాగే ఒక ప్లేట్లోకి కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, ఆరేడు ఎండుమిర్చి తీసుకున్నాను. ముందుగా స్టవ్ పై పెనం పెట్టి ఇందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇందాక చూపించిన పప్పులన్నింటిని ఇందులో యాడ్ చేసుకోవాలి. పప్పులు యాడ్ చేసిన తర్వాత మంటని హై ఫ్లేమ్లో పెట్టకూడదండి, లో ఫ్లేమ్లో మాత్రమే వేయించాలి. హై ఫ్లేమ్లో పెడితే ఒకసారిగా పప్పులన్నీ మాడిపోతాయి. ఇలా వేయించుకున్నాక ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ పెనంలో ఉన్న ఆయిల్తోనే ఇందాక చూపించిన ఉల్లిపాయ ఉల్లిపాయ ముక్కలు, ఎండుమిర్చి తీసుకొని యాడ్ చేయాలండి. ఎప్పుడు పాలకూరతో ఇలా పాలకూర పప్పే కాకుండా కొత్తగా పాలకూర ఉల్లికారం చట్నీ కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఇలా వేగుతున్నప్పుడు ఇందులోకి కొద్దిగా ఉప్పును యాడ్ చేయండి. ఉప్పు యాడ్ చేయడం వల్ల ఎర్రగడ్డలు ఇంకొంచెం బాగా వేగుతాయి. ఇలా గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు పెనంలోకి ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఈ పాలకూరకు వాష్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి, ఇది కొద్ది కొద్దిగా తీసి ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఈ పాలకూర ఉల్లికారం చట్నీకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. పాలకూరని పచ్చివాసన పోయే వరకు వేయించాలి. ఇది వేగుతుండగా మిక్సీ జార్లోకి ఇందాక చూపించిన పప్పులన్నింటినీ యాడ్ చేసుకోవాలండి. ఈ పప్పులన్నింటినీ మిక్సీ చేసుకోవాలి. మిక్సీ పట్టుకొని లాస్ట్లో ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా పేస్ట్ చేసుకోవాలండి. ఇలా పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడు చూడండి, పాలకూర చాలా బాగా వేగింది. ఇందులో ఉన్న వాటర్ కంటెంట్ అంతా తగ్గిపోయి ఆయిల్ దగ్గరకు వచ్చింది కదండి. బాగా వేగిన తర్వాత ఇందులోకి కొద్దిగా పసుపు యాడ్ చేసుకోవాలండి. అలాగే కొద్దిగా ఉప్పును కూడా యాడ్ చేయాలి. ఒక హాఫ్ స్పూన్ కారం యాడ్ చేయాలండి. కారం యాడ్ చేసిన తర్వాత కొద్దిగా గరిటతో కలపాలి బాగా. ఇప్పుడైతే వాటర్ అన్నీ బాగా మగ్గిపోయాయి కదండి. ఇప్పుడు మనం పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకున్న ఆ పేస్ట్ని కూడా తీసి ఇందులోకి వేసి బాగా కలపాలండి. ఒక ఫైవ్ మినిట్స్ బాగా కలిపిన తర్వాత కొద్దిగా వాటర్ కావాలంటే యాడ్ చేసుకోవచ్చండి. ఒకసారి టేస్ట్ చూసుకోవాలి. నాకైతే సాల్ట్ తక్కువగా అనిపించింది, అందుకని కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకున్నాను. అంతే అండి, పాలకూర ఉల్లికారం చట్నీ రెడీ అయింది. ఇప్పుడు వేడి వేడి అన్నంలోకి సర్వ్ చేసుకొని తింటే చాలా సూపర్గా ఉంటుందండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ట్రై చేయండి.